పల్స్ రేటు కూడా పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, పల్స్ రేటు బీపీ పెరుగుతుంది, పల్స్ రేటు కూడా పెరుగుతుంది.
ఉమ్.
పల్స్ రేటు కూడా పెరుగుతుంది అంటున్నా.
బీపీ ఎట్లుంది?
బీపీ కూడా పెరుగుతుంది.
ఎంత ఉంది?
One forty.
ఇందాక వన్ థర్టీ ఉందా?
ఓకే, నేను కంట్రోల్ చేసుకుంటాను. తీసే తీసే నేను తీసేయను అన్న, తీసేసే.
నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడితే నువ్వు ఆగు, ఆగు,
అలా తీసేయండి అన్నా. అలా తీసేయండి, తీసేయండి.
ఆగు, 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 చూస్తుండే, ఆగు, ఏం కాదు,
నా ప్రెషర్ నాకు ఒత్తిడి పడుతుంది, తీసే.
చెయ్యికి
ఆగు, ఆగు, అయిపోయింది, ఆగు.
ఇవన్నీ నల్లగా అయిపోతుంది. చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా,
ఉమ్.
ఫోటో తీయకూడన్నా.
అది తీసుకోవాలంటే ఇటు ఈ ఈ వాళ్ళంటే ఇటు ఈ ఈ వచ్చినా తెలవాలి కదా.
అక్కడ ఏం అమరణ నిరాహార దీక్ష
పెట్టినావు మరి, అదే పెట్టా మరి తెలవాలి కదా.
ట్రీట్మెంట్ తీసుకొని ఫ్లూయిడ్స్ ఎక్కించుకొని ఎవరిని మోసం చేస్తారు?
మోసం చేసుడు కాదు. ఇప్పుడు నీకు ఎట్లా తెలవాలి మరి? వాళ్ళ వాళ్ళ ప్రభుత్వానికి ఎట్లా తెలవాలి? నువ్వు మన రూమ్లో ఉన్నావు, రూమ్లో ఉన్నట్టు వాళ్ళకి ఎట్లా తెలాలి?
మన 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 కోసం వచ్చిన జనం వాళ్ళే చాలు. ఎవరు
ఇలా నాకు కిరణ్, ఇప్పుడు మనం ఈ రూమ్లో ఉన్నాం, మన బయట ఇక్కడ జరిగేది వాళ్ళకి బయట వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళు ఏదో మంచిగా రూమ్లో తిని పండుకుంటారు అనుకుంటారు వాళ్ళు. అది వాళ్ళకి తెలవాలంటే లైవ్గా వాళ్ళు చూడాలి కదా.
ఎవ్వరి అనా మీరున్నారు సాక్షులుగా నా అంతరాత్మ అనా మీరున్నారు సాక్షులుగా నా అంతరాత్మ. ఎవరిని నమ్మి ఎవరిని నమ్మి.
ఏమనిపిస్తుంది అన్న మామూలుగా కిరణ్ అన్న? అంటే మామూలుగా మ్,
వస్తాడు వస్తాడు చేస్తాడు.
చేస్తున్నా. నువ్వు ఏం రాసుకో.
తిండి తిండి తి- తిండి నీళ్ళు అన్నీ లేవు కాబట్టి, తిండి తిండి తి- తిండి నీళ్ళు అన్నీ లేవు కాబట్టి అట్లయితే తాళ్ళు కాళ్ళు ఉంటాయి, చేతులు కానీ పోతాయి.
వస్తాను జనార్దన్ వస్తు కొబ్బరి ఉన్నా.
ఇక్కడ మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ క్రాంతికేర్ పోకల కిరణ్ గారి పరిస్థితి క్షణక్షణం క్షీణించే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ప్రభుత్వం త్వరలో గుర్తించి ఏదో ఒక నిర్ణయం తీసుకునే వరకు అయినా హెల్త్ కూడా ట్రీట్మెంట్ కూడా సహకరించిన పరిస్థితి ఉంది. కావున త్వరగా ప్రజా సంఘాలు కానీ కుల సంఘాలు కానీ త్వరగా ముందుపడి ప్రభుత్వం నుండి ఒత్తిడి వచ్చేలా ప్రభుత్వం నుండి నిర్ణయం తీసుకునేలా ప్రయత్నం చేయగలరని తెలియజేస్తూ ఇక్కడ ఇది కిరణ్ కుమార్ గారి ఆఫీస్లో ఉండడం జరిగింది. అక్కడి నుంచి ఆమరణ నిరాహార దీక్ష ఆమరణ నిరాహార దీక్షగా ఆ సార్ ఆ సం అక్కడనే ఉండడం జరిగింది.
మూడో రోజు.
ఈ మూడో రోజు జరిగింది. మూడో రోజులో ఆయన పరిస్థితి కూడా చాలా క్షణక్షణం క్షీణించిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మేము ఈ లైవ్లో అందరూ లైక్ చేసి అందరికి దీన్ని అందరికి షేర్ చేసి ప్రభుత్వం నుండి ఒత్తిడి తెచ్చి ఇక్కడ ఈ విరమించేయడానికి ప్రయత్నం చేయగలరని కోరుతూ ఈ యొక్క లైవ్ ఎట్లా జరుగు ఎలా జరుగుతుందో పరిస్థితి ఒకసారి మీరే ఈ లైవ్లో చూడండి.
ఇలా అయిపోయినాయి.
జంగన ఫోన్ చేయి, జంగన
జగన్ ఫోన్
జంగన జంగన్న ఫోన్ జంగన్న
నంబర్ లేదు.
గ్రూప్లో ఉంది.
సీనా జంగన్న ఫోన్
చేస్తుంది, భాష చేస్తుంది,
ఉందా భాషమా?
జంగన గ్రూప్లో ఉంది కానీ
గ్రూప్లో కాదు, ఇప్పుడు కొట్టిరు ఫోన్. జంగన్న కొట్టాను ఫోన్.
నా వద్దు జంగన కొనను జంగన.
మాట్లాడు, పెద్ద మనిషి మాట్లాడు. ఇక్కడ పరిస్థితి ఏంది అనేది ఒకసారి ప్రభుత్వాన్ని తెలియజేసేటప్పుడు ఇక్కడ ఈ దీక్ష సమయంలో ఇక్కడ పోరాటాలు రామన్న ఉన్నాడు.
లవ్ పెట్టి మాట్లాడు, లవ్ పెట్టి మాట్లాడు.
ఆయన అడుగు, రామన్న ఇక్కడ ఏంది పరిస్థితి ఏంది, ఇక్కడ అన్నగారి పరిస్థితి ఎలా ఉంది?
దయచేసి ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఒక నిర్ణయం తొందరగా తీసుకోవాలని చెప్పి వేడుకుంటున్నాం. పరిస్థితి బాగలేదు. మధ్యాహ్నం వరకు కొద్దిగా నెమ్మదిగానే ఉన్నాడు. ఇప్పుడు మేము డాక్టర్ను పిలిపించి చూపించినాం. పరిస్థితి బాగలేదు.
సహకరిస్తుంది.
బీపీ షుగర్ తగ్గింది. బీపీ షుగర్ రెండు కూడా లెవెల్ తగ్గినాయి. అసలు నిలబడలేకపోతున్నాడు. ఎక్కడ కూడా ఓపిక ఉండలేదు. సరే సాధ్యమే కానీ నిరాహార దీక్ష అనేది ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం గొప్పది. ఆ గొప్ప గొప్ప నిర్ణయానికి సమయం కూడా మూడు రోజులు గడిచిపోయింది. ఇప్పటికీ ఇబ్బంది పడతా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాదిగ మహాకూటమి, మాదిగ సంఘాల కూటమి ఆధ్వర్యంలో ఒక నిర్ణయం మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు.
దయచేసి ఆలోచన చేయండి. మరి తక్షణమే అన్నను మరి మీరు ఏ లెవెల్లో ఆలోచన చేస్తారో చేసి తననైతే దక్కించుకోవాల్సిన అవసరం ఉండదు. మేము ఒకటే మాట్లాడుతున్నాం, అన్న నిర్ణయం కూడా ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాడు, నేను తగ్గేది లేదు, నా ప్రాణం పోయినా సరే మాదిగలకు మాల మాదిగల మధ్యలో అగ్గి రాసేసే పరిస్థితి ఉన్నది. ఎవరికి అనుకుంటలేరు. మాదిగ మాదిగ మీటింగ్ పెడితే మాదిగ ఉరుకుతున్నాడు, మాల మీటింగ్ పెడితే మాల చైతన్యమైపోతున్నాడు. కానీ ఇద్దరి మధ్యలో ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విషయాన్ని మాత్రం ఈ యొక్క రిజర్వేషన్ అంశాన్ని పూర్తిగా గ్రౌండ్లోకి వెళ్ళి చదివినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ వెంబడి ఇరవై సంవత్సరాలు పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన బాగా ఆలోచన చేసి నా మాల మాదిగలు అన్నదమ్ముల్లా ఉంటుళ్ళు, ఎక్కడ తగలబడతారో అనే భయంతో మాత్రమే ఆ యొక్క నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారని చెప్పి ఈరోజు ఆయన మూడు రోజులైంది దీక్ష కూర్చోవడం. మరి ఈరోజు మీరు ఆలోచన చేయండి సమాజం. మరి నేను ముఖ్యంగా ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తాను, మీరు ఎన్ని మీటింగ్లు పెడతారో మీరు ఏం చేస్తారో కానీ ఒక జీవిని మాత్రం కాపాడుకునాలే, ఒక ధర్మాన్ని కాపాడుకునాలే, ఒక ధర్మ కాపాడుకునాలి. ఇది మామూలు విషయం కాదు, మేమేదో ఇది చేయడం కాదు. ఒకవేళ మీరు పెడిచేమన్నా పెడుతుండొచ్చు, ఏదైనా జరిగితే మాత్రం మామూలుగా ఉండదు. మాదిగ సమాజం ఆ ఊరుకుండే ప్రసక్తే లేదు, ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే ఇది తెలంగాణ గడ్డ. మీరు అర్థం చేసుకొని తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, కిరణన్న నాయకత్వం, కిరణన్న నాయకత్వం. మాల మాదిగలను ఏకం చేయడానికి తన ప్రాణాన్ని ప్రాణం పెట్టిన కిరణన్న నాయకత్వం, కిరణన్న నాయకత్వం. జై మాదిగ.
అదేవిధంగా అన్న మురళీ గారు ఇక్కడ ఉండు, అన్న అన్న పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీరు కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి పోయేలా.
ఈరోజు ఈ రోజుకి మూడవ రోజు అన్న ఆమరణ నిరాహార చేపట్టి ఇప్పటికీ చాలా సీరియస్గా ఉన్నది. దయచేసి ప్రభుత్వం స్పందించాలని సందర్భంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకున్నటువంటి అత్యున్నతమైన ఆలోచన ఈ జాతుల మధ్యలో తగాదాలు వద్దు, అందరూ సామరస్యంగా అన్నదమ్ములుగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో ఏదో చిన్న చర్చల ద్వారా ఏదో సా మరి ఒక నివేదిక ద్వారా కాకుండా ఒక శాశ్వత పరిష్కారం చేయాలనే డిమాండ్ తోటి మరి ఇంత గొప్ప కార్య ఇంత గొప్ప త్యాగానికి సిద్ధపడ్డాడు. కాబట్టి దయచేసి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ స్పందించి ఈ ఈ ఈ నిరాదీశను విరింపజేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో విలువైన, ఎంతో మాకు ఆదర్శవంతమైన నాయకుడు కోల్పోతే మా మా జాతికి జాతులం అవుతాం కాబట్టి ఆ జాతులందరినీ జాగృతం చేయాలంటే అన్న మాకు నాయకత్వంలో ఉండాలి. ఈ నశించిపోతున్నటువంటి ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలంటే అన్నని రక్షించుకోవాలన్న బాధ్యత ప్రభుత్వాల మీద మా మీద ఉంది. కాబట్టి దయచేసి అన్నని దీక్షను విరింపజేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం.
ఫోటో తీసుకుంటాను.
ఎవరు
ఈరోజు నేను ఫోటో తీసుకుంటాను. ఇక్కడ మాట్లాడతాను.
వద్దంటాను వద్దంట.
సీఎం కన్నా ఉన్నారు మన
ఒకసారి చెక్ చేయించుకున్నాను డాక్టర్ గారికి.
చెక్ చేయించు
బీపీ పార్టీ ఉన్నది, అందుకే కాసేపు రిలీఫ్ అవుదామని చూస్తున్నాను.
అన్న ఒకసారి
అదే నీరసం ఉన్న ఆయన నీరసం బాగా ఉన్నది. ఒకవేళ బీపీ కట్టినా బీపీకి ఆగే పరిస్థితి కూడా లేదు. అంటే బీపీ కట్టడంతో ఆయన నీరసం ఉన్నది, ఆల్రెడీ నీరసంగా ఉన్నాడు. ఆ బీపీ కడితే ఆ ప్రెషర్ తోటి కూడా ఫింగర్స్ బ్లాక్ రక్త ప్రసరణ ఆగి ఆగిపోయే
బ్లాక్ బ్లాక్ అవుతున్నాయి
అని చెప్పు.
అవకాశాలు ఉండే, అది తట్టుకోలేకపోతున్నాడు. ఆ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు తను.
తట్టుకోలేవా?
ప్రభుత్వం ప్రభుత్వం కాదు, ప్రభుత్వానికి ప్రభుత్వానికి కూడా కొంచెం రావాలి కదా, వాళ్ళు విన్నపం పోవాలి కదా ప్రభుత్వం.
అన్న రమ్మంటుండు.
అన్న ఒకసారి ఇక్కడ రండి.
ఇక్కడ రా అన్న.
జర జరుగు, మీరు అంత జరుగు అన్న ఒకసారి రా.
నాన్న
అన్న రమ్మంటుండు అన్న.
అన్న ఇట్రా అన్న, అన్న ఇట్రా.
రండి.
రమ్మంటుండు.
రిక్వెస్ట్ చేస్తున్నా, సీఎం దగ్గర ఉన్నాడు ఆల్రెడీ ప్రజెంట్, ఇప్పుడు మాట్లాడినా
అవునన్నా అవునన్నా అన్నా
టైం మీకు ఏం తొందరపాటు చేయకు, నేను మంచిగా నేను చెప్తున్నానా, నేను చేసిన త్యాగానికి ఇది ఫలితం ఇది.
అన్నా అన్నా
సీరియస్గా నా పని అయిపోతుందంటే నీకు ఫోన్ చేపిస్తుంది, అర్థం చేసుకో.
అదే
నీకు ఇంకా రెండు మూడు రోజులు ఉండలేస్తే ఏం టెన్షన్ లేదు. కానీ ఆల్రెడీ పెద్ద ఆయన పిలుచుకుని ఒక పని అంటే ఇంకేమదా.
అదే అదే
ఇద్దరు వేం నరేంద్ర అన్న సీఎం గారు ఇద్దరు మీకు తెలుసుకో, డౌట్ ఉంటే నాతో మాట్లాడేది.
అదే
ఆయన మాట్లాడి సీఎం గారితోనే మాట్లాడిస్తున్నారు.
అదే అదే
నేను సీఎం గారితో మాట్లాడిన రికార్డు కూడా నీకు పెడతా, అప్పుడు నువ్వు నిర్ణయం తీసుకో, సరేనా? ఓకే.
ప్రేమరాజ్ అన్న వచ్చి కూర్చో
వాళ్ళకట్లా చెప్తున్నా కాదు, గుర్తుపెట్టుకో.
కూర్చో అట్లా.
ఉండదంటే నీకు కనిపిస్తుంది ఇప్పుడు, మాకు అనిపించదు కదా, నాకు నాకు అనిపించదు కదా. నిన్ను కాపాడుకో ఇప్పుడు నువ్వు అందరి కోసం పని చేయకు, నిన్ను కాపాడుకునే బాధ్యత ఆయనకు ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది కదా.
వీళ్ళందరూ అన్నానే పిలుస్తురుగా.
చెల్లె పోయింది మర్చిపోలే. సార్థకం లేని సాగు. జాతి కోసం పోతే జన్మ జన్మలు మీ తమ్ముడు అని చెప్తాను.
ఏమున్నది, ఏది చూసినా కూడా
అన్న కింద వంటవా?
కింద పడుకుంటాం, కింద పడుకుంటాం.
కింద
అది గుర్తేసింది.
పండబెట్టు, కొంచెం కొంచెం పనుకొని
అది తీసి కాలేదు. మెల్ల మెల్ల
ఒక్క నిమిషం
మెల్ల.
తిరిగి
అలా ఉందండి, ఏం కాదు.
ఇదిగో
నువ్వు ఇటు ఇటు తిరుగు, ఏమన్నా ఇటు తిరుగు. అది మంచిగా ఫస్ట్
మెల్లి కూర్చోండి, కూర్చోండి.
మెల్ల ఒరిగిచ్చేద్దాం.
అది
మెల్ల.
లైవ్ వస్తుంది చూడు.
అట్లనే వద్దన్న, ఏం కాదు.
తీసేయండి.
తీసే పండుగ ఆయన మంచిగా చేస్తే తీసి
డాడీ పడుతుంది, డాడీ పడుతుంది. ఎక్కడ చెప్తే అయిపోతుంది.
రైట్.
రెస్ట్ రెస్ట్ తీసేయండి.
ఉండని మొత్తం తీసాడు.
లే రెస్ట్
టైం వెనక తగులుతుంది.
క్లియర్ ఉందా? రైట్. కాలు చక్కగా దాక్కో.
అది ఏం బ్రీతింగ్ బ్రీతింగ్ తీసుకోవాలి.
ఆ మెడలకే తీసి ఏ రిలాక్స్ చేస్తున్నా తీసి.
కళ్ళు కూడా
ఇది
సన్న తీసుకున్నాను.
ఏ తల లేపను, తల లేపు.
లైవ్ ఉంటుంది, నోటిఫికేషన్ వస్తుంది చూడు.
లేపలేడు కానీ
చాలా ఓకేనా అన్న?
కింద వస్తుంది నోటిఫికేషన్. అవును, నేనెట్టాను కింద కింద ఉంటుంది రెడ్ మార్క్ అదే
బాక్స్ చేసుకుంటాను.
ఫ్యాన్ ఫ్యాన్
ఒకసారి లేపు కూర్చోటి.
అన్న చేయబట్ట.
లేదు, నువ్వు నిజం బీపీ చేసి లేదు.
అయిపోయింది.
ఇట్లా పైకి లేపు, పైకి లేపు, ఇట్లా పైకి లేపితే లేస్తుంది. పైకి లేపితే ఈజీ.
ఒక్క ఒక్క రెక్క ఒక్క రెక్క ఫస్ట్
సీను సీను
అన్నా.
అట్లే
ఇంకేం అవసరం. ఆ గాలి
వచ్చు గట్టి వచ్చు.
నాకు
ఆ,
ఇదో మాస్టర్ జాన్.
మాట్లాడు. స్పీకర్ ఆన్ చేయాలా?
మాట్లాడే
స్పీకర్ ఆన్
నువ్వు మాట్లాడు.
హలో.
ఇక్కడే ఇక్కడే
ఏమన్నా
అది ఇప్పుడు ఇంకా అది వాళ్ళు సిపిఎం సిపిఐ వాళ్ళు ఎవరో మీటింగ్ అంట, ఇంకో గంట పడుతుందట. ఏంటి మన రమ్మన్నారా వీళ్ళని దయానందం వీళ్ళని అక్కడికి?
ఇంకా అన్నగారు మాసయ్య గారు లింగన్న మాట్లాడుతున్నా
ఆ లింగం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ నాటికి రమ్మన్నారా?
అన్న. ఎక్కడ ఏ రమ్మని సీఎం కలిసి రమ్మని చెప్పింది కదా, అక్కడ ఏం ఏం చేసారు ఇక్కడ? ఆయన
ఆడిపోతాను పట్టుకుంటారు.
ఆయన పరిస్థితి విషమంగా ఉంది ఇక్కడ.
ఎవరు
ఎవరు చూడండి.
ఇక్కడ మీకు యూట్యూబ్లో లైవ్ వస్తుంది చూడండి, అవసరం అయితే జేఎన్పీలా.
ఎవరు
ఇప్పుడు మరి ఇప్పుడు మామూలు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చేసి రమ్మంటావు అందరికి.
సపోర్ట్ చేయరు.
సపోజ్ చేయదు ఎప్పుడేమన్నా ఎవరైనా
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళ పిఏ కాకుండా వేరే ఉన్నారు ఇక్కడ,
అక్కడ ఏమైనా ఓఎస్డి వాళ్ళు పిఆర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసి రమ్మన్నాడు కాదు,
వాళ్ళకి ఇచ్చేసి రమ్మంటావా?
లైవ్ క్లోజ్.
వాళ్ళకు వాళ్ళకు కలిసి వచ్చేటట్టు ప్రయత్నం చేయండి.
మరి కలిసి వచ్చే ప్రయత్నం చేయమంటున్నంటారు, మీరు రమ్మంటున్నట్టు. మేము
మీరు మిమ్మల్ని ఏం రమ్మ మిమ్మల్ని ఏం రమ్మంటలేదే, అక్కడ కలుపుకొని రండి
చెప్పండి ఒకసారి. హలో,
అన్నగారు.
ఇక్కడ అన్నకి
అన్నా
అన్నా.
నువ్వైనా సరే మాట దయానంద.
అయ్యి
హలో. హలో అన్నా, అట్లా కలుస్తాడు, మీరు టెన్షన్ పడకు, లేట్ అవుతుందని. లేదు లేదు, నీకు కలుస్తాడు, సీఎం కలుస్తాడు ఇప్పుడు.
వస్తుంది, లైవ్ వస్తుంది, పంపించండి.
ఉండాలి ఉండాలి.
షేర్ చేయండి, ఏమన్నా షేర్ చేస్తానే ఏమన్నా
ఒకసారి నీకు ఏం టెన్షన్ పడకు.
మాట్లాడినా మరి అయిపోయినా రేపు మాట్లాడినా మళ్ళీ ఇందాక
ఇంకా కలిగి గంట అయిద్దట సిపిఎం మీటింగ్
ఉండాలి.
ఉండే కలిసి రమ్మని, ఉన్నాక ఏదో తెలుసుకున్నామని చెప్పి.
అన్నా.
హలో
జనంగా
అన్నా, జగన్ ఫోన్ కొట్టు.
నా రామ్లానే ఏడి
పోతారు జగన్ నెంబర్ పెట్టుకోలేదా?
రామ్లా జంగన జంగన కాడ ఫోన్ చేసి, జంగన కాడ ఫోన్ కలుపు.
అన్నా జగన్ నెంబర్ ఇక్కడ కొట్టి ఫోన్ మాట్లాడతా. ఒకసారి గడి అన్న మాట్లాడతా గడి.
అన్న దాంట్లో చూడబ్బా, అన్న దాంట్లో నంబరు
వేరే ఆగు, నేను చేస్తా.
లైవ్ కదా జగనా, ఇగో అన్న మాట్లాడుతాడు.
నీకు కలుస్తాడే, ఎందుకు పోయినా నువ్వు ఆ తొందర మళ్ళా?
మాట్లాడుతున్నా కదా. నా దగ్గర లేకనే కదా ఉండమంటే.
ఇది కాదు, ఆయన ఇప్పుడు పొద్దున ఇప్పుడు తెచ్చింది అన్నా. అది కాదు,
లేకపోతే మాల మాదిగ ప్రతినిధులు కలిసినట్టు
ఏమన్నా పొద్దున్న
కాకపోతే
కానీ
ఒక పని చేయి.
నువ్వు తెచ్చినా ఎలా నువ్వు తెచ్చినావా? నిన్న
మన బ్యాగ్ చెప్పిండు కదా, తీసుకురామంటే తీసుకొచ్చిండు. దీనికే తీసాడు, దానికే.
ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ తీసారు.
పిఏ రమ్మని మోసం చేయడని చెప్తున్నాను నేను. ఈ వచ్చిన
లైవ్ వస్తుంది అట్లనే.
ఏం చేయాలి?
లేదు, డౌన్లోడ్ అవుతుంది అన్న. అన్ని వీడియోస్ ఇట్లా అన్ని పంపిస్తాను.
మీరు ఆ నీకేమైనా చేయదలుచుకుంటే వీళ్ళకి మెసేజ్ పాస్
అట్లా వస్తుంది యూట్యూబ్.
యూట్యూబ్
చేసి వీళ్ళకి చెప్పురి, దాన్ని బట్టి ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఆ నుంచి రావాలి.
ఈ తెలుగు
కొంచెం లైటింగ్ అసలు
చిన్న
కటన్స్ పెట్టు, కటన్స్ మంచి పెట్టు.
ఫోన్కి
కటన్స్ కటన్స్ మడత పెట్టు.
వస్తారు, సరిపోతుంది. ఫోన్కి ఐదారు ఫోన్కి.
అంతా మళ్ళీ తింటూ
నాకు తెలిసి సుధాకర్ గారు ఇప్పుడు చెప్పి చెప్పి బయటకు పోలీసు
అర్థమవుతుంది నాకు.
పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసినావా లేదా మరి?
ఇప్పుడు వేస్ట్ నెక్స్ట్ వస్తుంది.
వీడియో పక్కన.
అన్నా పైన.